హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చిన్నపిల్లలకి చాలా బలమైన ఫుడ్, ఎటువంటి మన మైదా పిండ్లు, బేకింగ్ సోడా లేకుండా చాలా బలంగా పప్పులతో చేసిందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే ఈ వీడియో కొంతమందికి షేర్ అవుతుంటుంది. పాసిబుల్ అయితే ఫాలో అవ్వండి. సో పిల్లలకి చాలా బలంగా ఇందులో ఏమనుకున్నారండి, బాదం పప్పు అండ్ మినపప్పు, బియ్యము, సగ్గు బియ్యం, అటుకులు. సో ఎలాగా ఎంతెంత క్వాంటిటీ, ఎలా చేస్తే బాగుంటుంది అంతా పూర్తిగా చూడండి. కోడిగుడ్డు, కొంచెం వెన్నపూస. సో చూసారా, మనకి బయట మనం కొనుక్కుని ఆ డబ్బాలు మనకి ఎట్లాగా నిలవ అవన్నీ బాధ లేకుండా ఇంట్లో చక్కగా చిన్నపిల్లలకి సో వీక్లీ 2 టైమ్స్ పెట్టండి. ఒక్కటి తింటే చాలా మంచి బలంగా ఉంటారండి పిల్లలు. అంటే కొంచెం హెల్తీగా మన చిన్నపిల్లలకి ఎట్లాగంటే ఏ కాలం వచ్చినా ఏదో హెల్త్ ప్రాబ్లం వస్తుంటుంది. అలాంటిది కాకుండా కొంచెం బలమైన ఫుడ్లు పెట్టుకోండి. సో క్వాంటిటీ కూడా చెబుతాను. సో చక్కగా ఏమీ లేదండి, సగ్గుబియ్యం చిన్న గ్లాసుడు, అటుకులు చిన్న గ్లాసుడు, రెండు కలిపి నానబెట్టా. బియ్యము చిన్న 2 గ్లాసులు, 2 చిన్న గ్లాసులు బియ్యం, ఒక గ్లాస్ మినప్పప్పు, అది కూడాను బాదం పప్పు అర గ్లాసు, ఇక అది మా అంటే ఒక 20 పప్పులు అన్నీ కూడా 4 గంటల సేపు మంచిగా నానబెట్టండి. స్టెప్ బై స్టెప్ ఈ మిక్సీ పట్టుకోవాలి. ఓ బర్రా బర్రా వేసేస్తే కాదండి, నేను చూపించినట్టు కొంచెం క్లియర్గా చూసుకోండి, చాలా ఈజీగా ఉంటుంది. సో మనకి స్టోర్గా 1 వీక్ కూడా ఫ్రిడ్జ్లో ఉంటుంది పిండి. ఎంతెంత పిండికి గుడ్డు ఎంత, ఎంత పిండికి గుడ్డు వేయాలి, ఎంత బటర్ వేయాలి అన్నది కూడా నేను చూపిస్తా. ఎలా మిక్సీ పట్టాలని కూడా చూపిస్తా. ఫస్ట్ బాదం పప్పు మిక్సీ పట్టుకోవాలండి ఆ 20 పిక్కలో. అలా తర్వాత మినప్పప్పును బియ్యం కలిపి అవి వేసి ఇలా అదరా బదరా కొంచెం సగం నలిగే వరకు మిక్సీ పట్టుకుని ఆ తర్వాత ఈ నానబెట్టింది నీళ్లు తీసేసి సగ్గు బియ్యం అటుకులు కూడా వేసి ఇలా మెత్త కాటికలా మిక్సీ పట్టి ఒక 4 అవర్స్ ఆ 3 అవర్స్ అని అట్లీస్ట్ 3 అవర్స్ అని బయట ఉండాలండి. కొంచెం పిండి అంటే గుల్లవడానికి అన్నమాట. ఎందుకంటే మనం ఇందులోనూ ఏ బేకింగ్ పౌడర్లో మైదా పిండి తొక్క తోటకూర ఏమి ఉండవు. చాలా హెల్తీ, చాలా బలం, చాలా టేస్టీ. చిన్నపిల్లలు ఒకసారి 2 సార్లు తిన్నారంటే అబ్బా మళ్ళీ కావాలి అంటారు. అలాగే వాళ్ళకు కూడా కొంచెం బలంగా ఉంటుంది. అన్ని పప్పులు ఉన్నాయి కనుక అన్నీ ఐరన్నే, మనకి మినపప్పు ఐరన్, అటుకులు మంచిది, సగ్గుబియ్యం మంచిది. సో ఇక్కడ బటర్ అంత బటర్ కొంచెం అంత వేసానండి, చిన్న ముక్క మాత్రం వేస్తా. ఫస్ట్ కోడిగుడ్డును బటర్ను మెత్తగా మిక్సీ పట్టండి, అంటే కొంచెం గుల్ల గుల్లగా అవుతుంది. ఆ తర్వాత నేను చెప్తానమాట. చిన్నపిల్లలకి కనుకంటే ఇక్కడ ఫిల్టర్ వాటర్తోనే చాక్ అది కడుగుతుందండి మా మేడం. అంతా ఫిల్టర్ వాటర్ వాడమంటారు, చిన్నపిల్లల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలంటారు మా మేడము. సో వాళ్ళ ఇంట్లో చిన్న బేబీ ఉన్నారండి. సో అందుకనేసి ఆ మేడం చాలా కేర్ తీసుకుంటారు, వాళ్ళ మనవరాలు అన్నమాట. అందుకనేసి కొంచెం జాగ్రత్తగా అన్నీ మంచినీళ్ళతో కడుక్కో వెంకటేష్, ఫిల్టర్ వాటర్తో కడుగు అని అంటారనమాట. అందుకనే చాకును కూడా ఫిల్టర్ వాటర్తో కడిగా. మళ్ళీ ఏదో స్టైలు గీలు గొప్ప అనుకుంటారని చెప్తున్నాను అంతే. అంటే మేడం గారు కడగమన్నారని ఫిల్టర్ వాటర్తో కొంచెం జాగ్రత్తగా నీట్గా చేస్తున్నా. రేకు నాన్ స్టిక్ పెట్టుకోవచ్చు, మామూలుగా అలవాటైన రేకే కొంచెం సిమ్లో పెట్టి ఉంచుకోండి. ఫుల్ గుంట గరిటెలు, 3 గుంట గరిటెలు పిండి అందులో వేసుకుని చక్కగా కోడిగుడ్డు అది మంచిగా అదరబదరిన తర్వాత 3 గరిటెలు తర్వాత మీరు వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఎనీవే ఎప్పుడైనా సరే మీరు ఫ్రిడ్జ్లో పెట్టి అది కాల్చుకోవాలనుకున్నప్పుడు ఒక గంట సేపు ముందు బయటకు తీసుకోండి. అప్పుడు వెంటనే గుడ్డు అది మిక్సీ పెట్టి తర్వాత పిండేసి గుల్లగా మిక్సీ పట్టుకుని రేకు వెలిగించుకుని సిమ్లో కాల్చుకుంటే తొందరగా ఉడికిపోద్ది, చాలా బాగుంటుంది అన్నమాట. చాలా ఇష్టంగా కూడా తింటారు. మేబీ ఇందులోనూ సిరప్ అమ్ముతారు, మ్యాపిల్ సిరప్ అని కానీ అమెరికన్ సిరప్ అని వాటెవర్ ఏ సిరప్ అయినా. బట్ సిరప్ వద్దు అనుకుంటే హనీలో అయినా ముంచుకు తినొచ్చు, చాలా బాగుంటుంది. కొంచెం కొంచెం హనీలో చిన్న చిన్న ముక్క డిప్ చేసుకుని తింటే పిల్లలంతా చక్కగా చాలా బాగా ఫుడ్ని ఎంజాయ్ చేస్తారు. ఇలాంటి ఫుడ్లు చాలా కూడా మీకు చూపిస్తుంటాను నేను. కొంచెం వెరైటీ ఫుడ్ కానీ చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళు ఏజ్ అయిన వాళ్ళకి కానీ ఆయిల్ లేకుండా కానీ, అంటే షుగర్ పేషెంట్ బెల్లాలు లేకుండా, అంటే బెల్లం అంటే వాటెవర్ ఏమైనా కొన్ని కొన్ని ఫుడ్స్ మీకు పరిచయం చేస్తానన్నమాట. సో ఇప్పుడు వరకు మన కూరలు కానీ కామెడీ వీడియోలు కానీ అన్నీ కూడా వస్తుంటాయి. సో అందులో ఈ ఫుడ్ కొంచెం మీకు చూపిస్తుంటాను. సో చక్కగా ఎంత బాగా సిమ్లో పెట్టి అలా కాలిందన్నమాట. చక్కగా పిల్లలు వేడి వేడిగా కొంచెం చల్లారిన తర్వాత ఆ హనీలో కానీ సిరప్లో కానీ డిప్ చేసుకుని చాలా బాగుంటుంది. నీవే లైక్ అయితే ఇవ్వండి మరొకసారి మర్చిపోతే, అండ్ పాసిబుల్ అయితే ఫాలో అవ్వండి. సో అవి చక్కగా ఇలా తిప్పేసేసి చూపించినట్టే మీరు యాజ్ it ఈజ్గా చిన్న గ్లాస్ ఏది తీసుకున్నా కానీ ఎంత తక్కువ అవసరం లేదు, చిన్న గ్లాస్ సరిపోతుంది, ఎక్కువ పిండి అవుతుంది, వారం రోజులు వస్తుంది. సో ఇక్కడ ఇద్దరు పిల్లలు ఇద్దరు అట్లా తింటారన్నమాట. ఒక చిన్న బేబీకనే కాదు, ఇంకిద్దరు ముగ్గురు కూడా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, అందరికీ కూడా కలిపి నేను వేసాను. వీక్లో అయిపోద్ది అన్నమాట. ఎనివే ఇంకా వెరైటీ ఫుడ్లు కూడా మీకు కొంచెం కొంచెం చూపిస్తాను చిన్నపిల్లలకి కానీ ఏమన్నాను. సో ఇంత దోరగా అయితే కాలేయి అవి చక్కగాను ఒక రేకులు తీసుకుంటే ఎక్కడ ఆయిల్ కానీ ఎక్కడైనా వాడలేదు నేను, ఏమన్నా నెయ్యి మాత్రమే వాడాను చిన్నపిల్లలకి అనేసి. అండ్ పెద్దోళ్ళు తినకూడదని అనను కానీ చిన్నపిల్లలు కానీ మాత్రం చెప్పగలుగుతాను. సో ఎనీవే అండ్ చక్కగా దోరగా కాల్చుకున్న ప్లేట్లో తీసుకుని లైట్గా చల్లారిన తర్వాత హనీలో డిప్ చేసుకుని తింటే చాలా చాలా టేస్టీ యమ్మీగా ఉంటుంది. కొంచెం బలం కూడానండి, ఒకటి తిన్నా మంచి బలం అవుతుంది అన్నమాట. సో వాళ్ళకు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు. ఇప్పుడు మనకి ఒకటే టైప్ ఫుడ్ పెట్టేదానికన్నా డిఫరెంట్ డిఫరెంట్లో మనం ఎలా ట్రై చేసి వాళ్ళకి పెడుతూ ఉంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. ఏదో మనకు కూడా కొంచెం సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. బయట పౌడర్లు ఎట్లా ఉంటాయి ఏంటన్నది తెలియకుండా ఇంట్లో హోమ్ ఫుడ్ చేసుకున్నాం అనుకో, రేపు పొద్దున్న సడన్గా టక్కని చేసుకోవాలనుకున్నా మన టెన్షన్ లేకుండా మన ఇంట్లో వండుకున్నామన్న ఫీల్ చేయొచ్చు. Okay, thank you so much అండి. నచ్చితే లైక్ ఇవ్వండి. Bye bye.